ఎక్కడైనా సరే రోడ్లు, కాలువలు, మంచినీటి పైప్ లైన్లు, కరెంటు సమస్య ఉన్నట్లయితే వీలైనంత త్వరలో నిధుల లభ్యతను బట్టి, ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఓ మాట స్పష్టంగా చెప్తూ ఉన్నారు, అభివృద్ధి సంక్షేమం రెండు ఈ ప్రభుత్వానికి రెండు కళ్ళు. ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు అర్హులందరికీ అందాలా, సంక్షేమ కార్యక్రమాలు అందటమే కాదు, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నారు. పెన్షన్లు పెంపే కాదు, ఏదైతే మేలో ఈ యొక్క మే నెలలో తల్లికి వందనం కూడా ఆ యొక్క బిడ్డల చదువుల కోసం కేటాయించబోతున్నారని చెప్పని మనవి చేస్తూ, కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మాటని తూచా తప్పకుండా పాటిస్తూ రూరల్ నియోజకవర్గంలో సంక్షేమ కార్యక్రమాలు అర్హులకు అందరికీ అందేదానికి, అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడైతే అవసరమో ప్రజలకి, ఎందుకంటే నా దృష్టిలో అభివృద్ధి అంటే ధనవంతులు నివసించే ప్రాంతాల్లో అభివృద్ధి పనులు జరిగితే అది నిజమైన అభివృద్ధి కాదు. పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలు ఎక్కడైతే నివసిస్తున్నాయో ఆ ప్రాంతాల్లో అధికంగా అభివృద్ధి కొనికి నిధులు కేటాయించాలా. అక్కడెక్కడా కూడా రోడ్ల సమస్య కానీ, డ్రైన్ల సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, మంచినీటి సమస్య కానీ ఉండకూడదు. ఆ లక్ష్యంతో పనిచేస్తూ ఉన్న నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం. ఎన్నికలు పూర్తయిన వేళ ఎక్కడా కూడా రాజకీయ భేదాలకి విభేదాలకి తేడా లేకుండా, ఎక్కడా కూడా ఏదైతే ఆ యొక్క కుట్ర రాజకీయాలకి లేదు, ఏదైతే రాజకీయ కక్షాదింపులకి తేడా లేకుండా ఒక ప్రశాంత వాతావరణంలో, ఒక సంతోషకర వాతావరణంలో, ఒక కుటుంబ వాతావరణంలో రూరల్ నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కారం కృషి చేస్తున్నాం. నేను కానీ, నా తమ్ముడు కోటంరెడ్డి గిరి కానీ. అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో ఏదైతే ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు మన దృష్టికి వచ్చే సమస్యలే కాదు, ప్రతి ఇల్లు తిరిగినట్లయితే, ప్రతి ఒక్కరితో మాట్లాడినైతే వాళ్ళు ఆ యొక్క ఆలోచనలు, ఆకాంక్షలు కూడా తెలియచేస్తారు. అందుకే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గడప గడప కార్యక్రమం పేరుతో ఇప్పటికే 30 రోజులు పైగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇల్లు ఇళ్ళు తిరిగారు. వచ్చే నెలలో ఈ ప్రాంతంలో కూడా ఉంటుంది. ప్రతి ఇంటికి తిరిగి వారితో మాట్లాడి వారి ఆకాంక్షలు, వారి కోరికలు, వారి సూచనలు, వారి సలహాలు తీసుకుని దానిలో పరిష్కారం చేసేది మన చేతిలో ఉంటే పరిష్కారం చేయటం, పరిష్కారం కాని వాటిని ఉంటే ఏ కారణంతో పరిష్కారం కాదో చెప్పడం. అంతిమంగా శాసనసభ్యుడంటే 5 ఏళ్లకోసారి ఓట్ల కోసం వచ్చే నాయకుడు కాదు. శాసనసభ్యుడు అంటే నిరంతరం ప్రజల్లో ఉంటాడు. శాసనసభ్యుడు అంటే ప్రజలకు అందుబాటులో ఉంటాడు. శాసనసభ్యుడు ఎమ్మెల్యే ఎలా ఉండాలంటే ఎమ్మెల్యే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా అని రూరల్ ప్రజలు గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతానని తెలియజేస్తున్నాను.